హాయ్ అండి. టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు పచ్చడి నేను ఎలా చేస్తాను నా స్టైల్లోని తీసుకున్నాను. చూడండి ఎర్రగా ఉన్నాయి. మన చెట్లు అయితే కావు, మన చెట్టుకి 3-4 అవుతున్నాయి, ఎక్కువ కాదు. కాబట్టి నేను బాగున్నాయని తీసుకున్నాను. ఇక్కడికి రామా, దగ్గరికి రా. నిల్చో. కట్ చేయి, నిల్చో. మళ్ళా ఆన్ చేయి. ఇదిగోండి చూడండి. ఈ కాలంలో ఇప్పుడు ఇలాంటప్పుడు చేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయండి, పాడవకుండా ఉంటాయి. నేను కేజీ పళ్ళు తీసుకున్నాను. ఇవ్వండి, చక్కగా కడిగేసుకోవాలి. ఇలాంటి ఎర్రటి పళ్ళు తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. అలాగ ఉండండి. ఎండలో ఎండేయకూడదండి, కొంచెం నీడలోనే మనము ఇలాగ ఈ గాలికి, డాబా మీద గాలికి మనం కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఇలాగ ఆరేసుకోవాలని నేను. పచ్చడి పెట్టుకుంటే గబుక్కుని మనం ఏ దోశలు వేసుకునే, ఉప్మా అయినా, ఇడ్లీ అయినా, ఒక చట్నీ ఉండే ఆ చట్నీ మీద ఈ చట్నీ ఈ పచ్చడి కలుపుకొని చక్కగా తినొచ్చు కదా, అందుకని పెట్టుకుంటున్నాను. 50 రూపాయలకి 3 కేజీలు అండి, తగ్గిపోయినాయి పళ్ళు. 50 రూపాయలకి 4 కేజీలు కూడా ఇస్తున్నారు, కానీ అవి చిన్న చిన్న పళ్ళు బాగోవు, పచ్చడికి బాగోవు. 4 కేజీలు 50, 4 కేజీలు 50 అనేసి చక్కగా అంటున్నారు, కానీ అవి బాగోవు. నేను తీసుకున్నాను, 3 కేజీలు తీసుకున్నాను. 2 కేజీలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే కూరల్లో కట్టుకవుతాయని. కేజీ పళ్ళతోనే నేను పచ్చడి చేస్తున్నానండి. ఇది కొద్దిగా ఆరిపోవాలి. అమ్మ చేసేదండి పచ్చళ్ళు. నిజంగా పచ్చళ్ళు ఏంటి, కర్రీ ఏంటి చాలా బాగుండేవండి. అది నేను చూసే నేను చేస్తున్నాను, బాగా చూసేదాన్ని నేను.
ఇవి తుడుచుకోవాలండి పళ్ళు అంతా చక్కగాను. ఆరిపోయాయి కదా, ఆరిపోయిన తర్వాత మనం ఇలాగ ఇవన్నీ తుడుచుకోవాలి నీట్గా. కట్ చేసాను నేను అన్నీ చేసాక, అన్నీ తుడిచాక అప్పుడు చూపిద్దాం. ఇదిగోండి కేజీ పళ్ళు మనం చాకుతోని కట్ చేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగేసి టమాటా పళ్ళు. నెక్స్ట్ తర్వాత చక్కగా తుడుచుకున్నాను. ఇలాంటి ఎర్రగున్న టమాటా పళ్ళు అయితే బాగుంటుందండి. టమాటా పచ్చడి ఎర్రగా కనిపిస్తుంది. ఇదిగోండి కేజీ టమాటా పళ్ళు. ఇది ఎలా చేస్తానో నా స్టైల్లో నిలవ ఉండే పచ్చడి, సంవత్సరాల కొద్దీ నిలవ ఉంటుంది, పాడవదు. అలా చేస్తాను. ఓకేనండి. మనం ఏంటి ఏంటి అనేది దీనికి కావాలనేది నెక్స్ట్ చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి టమాటాలు ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు నేను పొయ్యి వెలిగించుకొని కళాయి వేసుకుంటాను. మనకి ఎండలో పెట్టకుంటాను, మనం ఎండలో పెట్టవసరం లేదు. 6 నెలలు సంవత్సరం ఉండేలాగా ఈ Malathi ఆంటీ టమాటా పచ్చడి చేస్తుంది చూడండి. ఈజీగా, తక్కువ క్వాలిటీతో టేస్ట్ ఎక్కువ. ఓకేనా? చూద్దాం రండి. ఇలా రండి. ఇదిగోండి మనం ఈ కారం పొడి కారం, ఇదిగోండి పొడి కారం, మెంతులు ఒక 2 స్పూన్లు, ఇదిగోండి ఒక 6 స్పూన్లు ఇది సాల్టు. ఇక్కడ పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పసుపు గుండ, ఇదిగోండి ఇంగవ కొంచెం, ఆవాలు ఒక 5 స్పూన్లు, చింతపండు ఒక ఎలంకాయ అంత, ఒక 2 పెద్ద ఎల్లుల్లిపాయలు, ఆయిల్ ఏంటంటే ఇదిగోండి ఆయిల్, అది గానుగు ఆయిల్, అదే ఏరుశనగ నూనె. ఓకేనండి, ఇవన్నిటితో నేను ఎలా చేస్తానని చూపిస్తాను రండి. కళాయి వేసుకున్నాను. ఇదిగోండి టమాటా ముక్కలు. ఓకేనండి, 6 నెలలు సంవత్సరం నెల ఉండే పచ్చడి నేను చేస్తాను, టమాటో పచ్చడి. ఓకేనండి, చూడండి కళాయి వేసుకున్నాను. ఇలాగ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ వేసేసుకున్నాను ముక్కలలో కరెక్ట్గా ఇలాగ వేసుకున్నాను నేను. ఇప్పుడు పిక్కంతా తీసేసి చింతపండు ఒక ఎలంకాయ అంత కదా, ఇది కూడా మనం ఇలాగా మొత్తం ఇలాగ పిక్క తీసేసాను, చక్కగా ఏరుకున్నాను మొత్తం. చాలా బాగుంది చింతపండు కూడా, పుల్లగా ఉంటుంది, పులుపు కాబట్టి పళ్ళు కూడా దేశవాళీ పళ్ళు, పులుపు కూడా చింతపండు కూడా పులుపుగా ఉంది కాబట్టి సరిపోద్ది. పులుపు తక్కువైతే మీరు కొద్దిగా ఎక్కువ తీసుకోండి చింతపండు. ఇప్పుడు ఇలాగ మనము కొంచెం మూత పెట్టుకోవాలి. మూత ఇప్పుడే పెట్టుకోవాలి, తర్వాత కొద్దిగా ఉడికాక మూత పెట్టకూడదు. ఇలా మూత పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు చిన్న బౌల్ వేసుకున్నాను. మనం ఆవాల పిండికి రెడీ చేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాను ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్లు. మెంతులు ఒక స్పూన్ నిండా వేసుకున్నాను. కేజీ కదా, దీని క్వాలిటీ బట్టి మనం వేపుకోవాలి. ఇదిగోండి ఏగిపోయేవి, ఇందులో టర్నింగ్ చేసుకోవాలి. ఈ ఆవాల పిండికి నేను మిక్సీ చేసుకుంటాను చల్లగా అయ్యాక. చూసారా ఎలా ఉడుకుతుంది, ఉడికేటప్పుడు ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇలాంటప్పుడు మనము ఒక స్పూన్ నిండా పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా కలిపేసుకొని మనం మెత్తగా ఇలాగంటే అయిపోద్ది.
ఇప్పుడు పొయ్యి కట్టేసి మనం ఏటేటి అనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను ఇదంతా తీసుకున్నాను, గరిటతో మొత్తం పీకేసుకున్నాను. ఈ పళ్ళెంలో చల్లార్చాను. ఈ టమాటో మొత్తం ఉడికింది కదా, ఈ గ్రేవీ ఉంచేసి ఇది పొయ్యి అలాగే ఉడకాలి. మనము ఇలా పొయ్యి వెలిగించుకుందాం. ఇది నేను మిక్సీ చేసి తీసుకొస్తాను, ఓకేనా? ఇదిగోండి, నేను మిక్సీ చేసుకొని తెచ్చుకున్నాను. ఇదిగోండి, కచ్చా బచ్చా చెయ్యాలి, మెత్తగా చేసేయకూడదు. మీకు మెత్తగా ఇష్టమైతే మీరు మెత్తగా కూడా చేసుకోండి. చూసారా, ఇలాగా అలా కలుపుతూ ఉండాలి. అంత గంటలోనే మన టమాటా పచ్చడి రెడీ అయిపోద్దండి. ఒక గంటలోనే 6 నెలలు సంవత్సరం నిలవ ఉండే, ఎండలో పెట్టకుండాను మనకు పచ్చడి రెడీ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, దగ్గరికి అయిపోతే నేను మీకు చూపిస్తాను. చూడండి, కలుపుతున్నాను, దగ్గరికి అయిపోవాలి. చూసారా, మంచి కలర్గా ఉన్నాయి టమాటాలు, బాగున్నాయి కలర్ పళ్ళు. టమాటా పచ్చడి అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, ఒక గంటలో అయిపోతుంది అంతా. ఇప్పుడు ఇది దగ్గరికి అవుతుంది కదా, దగ్గర అయిపోయి చల్లార్చేద్దాం. చల్లార్చిన తర్వాత నేను ఎలా కలుపుతానని చూడండి, ఓకేనండి. నేను ఏరుశెనగ నూనె తీసుకున్నానండి, బాగుంటుంది టమాటా పచ్చడి అని ఏ పచ్చడి అవని. ఇదిగోండి, మీకు ఇష్టమైతే గానుగ నూనె కూడా తీసుకోండి. ఈ గ్లాస్ నిండా వేసానండి, నేను చూపించడం మర్చిపోయాను, ఓకేనండి. గ్లాస్ నిండా వేసాను. ఇప్పుడు కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మెంతులు కొద్దిగా ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగేటప్పుడు మన ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఎల్లుల్లిపాయలు ఇందులో కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగేటప్పుడు మన ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా వేగాలి. సిమ్మిలో పెట్టుకొని వేపించుకోవాలి పోపు, ఎందుకంటే మాడిపోద్ది, మాడిపోకూడదు. ఎండుది కరివేపాకు కొంచెం ఆరబెట్టుకొని, అక్కడ కొద్దిగా ఉంది వేసాను, కొద్దిగా ఆరబెట్టుకున్నాను కడిగేసుకొని ప్యాన్ కింద. ఇదిగోండి, ఇలాగ వేగింది కదా, చూసారా, అన్నీ వేగాయి. ఈ క్వాలిటీగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనము దీనికి తగిన ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకుంటే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అరుగుదల కూడా ఉంటుంది. నేను కొద్దిగా వేసుకున్నాను ఇంగవ. ఇది పొయ్యి ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు టమాటా పచ్చడి మీకు నేను చూపిస్తాను ఏటేటి కలపాలనేది.
ఇదిగోండి, నేను కళాయి మార్చుకున్నానండి. అందులో నుంచి స్టీల్ దీనిలో వేసుకున్నాను. ఇదిగోండి, మనకి నేను చెప్పాను కదా, మొదట చూశారు కదా, కేజీకి సరిపోయిన మన కారం. ఇది మెంతిపిండి అండి. దీనికి తగింది నేను వేసుకుంటున్నాను మెంతిపిండి. కొద్దిగా ఉంచాను అంతే మెంతిపిండి. దీనికి సరిపోయే సాల్టు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలాగా మొత్తం మనం ఇలాగా కలిపేసుకోవాలి. చిక్కదనం వస్తుంది ఇలా కలుపుకుంటే. ఇంకా చూసారా, ఇలా రావాలి మన టమాటా పచ్చడి. చూసారా, ఈ క్వాలిటీ మీద రావాలి. నేను ఇప్పుడు పోపు పెట్టాను కదా, ఎండుమిరపకాయలు అన్నీ పోపు పెట్టాను. అది చల్లగా అవుతుంది. ఇప్పుడు కలుపుకుంటాను. చల్లగా అయ్యాక కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి పోపు ఇలాగా నేను మొత్తం వేసేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. శనగ నూనె, మన మెంతి పొడి చాలా బాగుంటుంది. ఇలా చెయ్యండి. మీరు ఆయిల్ ఎక్కువ వేసారు అని అనుకోకండి. ఇదంతా కలిపేటప్పటికి ఆయిల్ పీల్చుకుంటుంది. ఇలాగే ఉండాలి ఆయిల్. మొత్తం కలిపేటప్పటికి ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఇదిగోండి రండి చూద్దాం. ఇదిగోండి టమాటా పచ్చడి చూసారా. ఇప్పుడు అంతా కలిపితే ఆయిల్ వచ్చింది. రేపు మార్నింగ్ ఇంకా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. చూసారు కదా టమాటా పచ్చడి ఎంత బాగుంది. కొద్దిగా వేసుకొని తింటే చాలు. చూడండి, ఈ కమ్మదనం రావాలా, ఈ గట్టిదనం రావాలా. పల్సగా ఉండకూడదు, అలాగని చిక్కగా ఉండకూడదు. ఎన్ని నెలలైనా నిలవ ఉంటుందండి పచ్చడి, అంత బాగుంటుంది కమ్మగాను. ఇలా తీస్తుంటేనే వాటర్లాగా ఆయిల్ వచ్చేస్తుంది చూడండి. చూసారా అండి. ఈ వేళ కన్నా ఇప్పటికిప్పుడు అంత కలిపితే ఇలాగైంది. రేపటికైతే ఇంకా బాగుంటుంది. తక్కువ బడ్జెట్తో ఎక్కువ టేస్ట్. చూడండి ఎంత బాగుంది. వేడి రైస్లోన కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ టమాటా పచ్చడి వేసుకుంటే ఇంకా ఉంటుందండి. మరి ఇంకా చెప్పకండి.
చూసారు కదా టమాటా పచ్చడి చాలా చాలా బాగుందండి. మరి ఇంకొక మంచి వీడియోతో వస్తాను. లైక్ చేయండి, టమాటా పచ్చడికి మాత్రం లైక్ మాత్రం ఇవ్వండి, మర్చిపోకండి. Okay, bye bye.